Hi friends, welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు సంతలో మేకపోతులు కొనుగోలు చేసినటువంటి వారు మనకు ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఈ యొక్క మేకపోతులను ఎంత కొనుగోలు చేశారనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం రేటుకి తీసుకున్నారన్నా? ఏం రేటుకి తీసుకున్నారు జోత? ముప్పై ఏడున్నర, thirty seven thousand five hundred అంట ఫ్రెండ్స్. మరి ఇవి జోడియా సపరేట్ సపరేటా? జోడి. ఓకే, తీసుకొని మామూలుగా మార్కెట్ నుంచి బయటకు పట్టుకుపోవడం జరుగుతుంది. మనం వీడియోలో చూస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఈ జోడి వచ్చేసి ముప్పై ఆరు వేలు అంట ఫ్రెండ్స్. మరి జత వచ్చేసి థర్టీ సిక్స్ థౌజండ్కి కొనుగోలు చేశానని చెప్తున్నారు. ఇక్కడ రైతులు అయితే అందుబాటులో లేరు, వాళ్ళు చెప్పిన పక్కల తెలిసిన వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తున్నావు మేకపోతు? పదిన్నర. ఏం చెప్తున్నావు మేకపోతులు?
అడిగా చేతు జతనా పదకొండు చెప్తున్నా.
పదకొండు వేలు జోడి వచ్చేసి ట్వంటీ టూ థౌజండ్ ఫ్రెండ్స్. మరి ఒకటొకటి వచ్చేసి పదకొండు వేలు చెప్తున్నారు. మరి ఎన్ని కిలోలు రావచ్చు?
పదహైదు పద్దెనిమిది వస్తుంది.
పదహైదు
పదహైదు పద్దెనిమిది వస్తుంది అంటే
పదహైదు పద్దెనిమిది వస్తుందంట. ఓకే ఓకే, పదకొండు వేలు అది. ఎన్ని కిలోలు రావచ్చాక
పదహారు పద్దెనిమిది కిలోలు వస్తుంది.
ఫ్రెండ్స్? మరి ఫస్ట్ స్టార్టింగ్లో రెండు తెల్లజాల పోతులు అమ్మినవి మరి మీవే కదా?
పద్దెనిమిది
తెల్లజాల పోతులు రెండు ముప్పై ఏడు వేల ఐదు వందలకి ఇచ్చిండ్రు.
వేస్తా. ముప్పై ఏడు వేల ఐదు వందలు.
మరి స్టార్టింగ్లోనే మనం వీడియో తీసినాం, ఆ వీడియో వీళ్ళవే మేకపోతులు.
పద్నాలుగు. ఇది పదమూడు ఐదు, ఇది పదమూడు ఐదు, ఇది పద్నాలుగు.
అడుగు, నీకు నచ్చిన కాడికి అడుగు రాదా?
చూడు సొత్తు చూడు, నీ చెవు కొమ్ము కావట్లేదు దేవునికి. నువ్వు పది రూపాయల కడిపో, నీకే పట్టిస్తున్నానా? డబ్బులు ఇస్తానే కదా.
కొమ్ము కాటు లేవు, షో కాటు లేదు, దేవర్లకైతే పనికొస్తుంది మంచిగా ఉంటుంది.
నీకు పదహారు పదిహేడు కిలోల కూర ఉంటేనే డబ్బులు. నడుమిన చెయ్యి చెయ్యేసి పైసలు జాలది ఉంచుకుంచుడు చూసుకో. కథలు పడుతున్నాను.
అని చెప్పింది.
ఇదా అదా వాయవా.
మరి ఫోర్టీన్ థౌజండ్ వీళ్ళు చెప్తున్నారు.
నువ్వు ఐగే రేట్లు ఈడ ఉండవు.
మరి వీళ్ళు వచ్చేసి లెవెన్ థౌజండ్ అడుగుతున్నారు.
పదకొండు పదకొండు ఈ మూడింటిలో ఏదైనా ఒకటి పట్టుకో. ఒకవేళ పదకొండు ఐదు చెప్తా కానీ పదకొండు ఇస్తా.
నీ కూడా తీసేయనట్టే చెప్పినది.
బాగా చెప్పినావు. పదమూడు వేలు అడుగుతుండ్రు. అది ఊరు పడుతుంది.
ఏం చెప్తున్నాను అన్న?
పద్నాలుగు పదమూడు ఐదు.
పదిహేడు వేలు. ఎన్ని కిలోలు రావచ్చు
రెండు వందలు తక్కువ చేసుకో.
నువ్వు తిరిగిరా, తిరిగి వచ్చినాక ఆ సొత్తు.
తెలియదా?
ఏం చెప్తున్నావు చిన్నవి అన్న?
యూట్యూబా పదిహేడు లాగే.
ఒకటొకటి పదిహేడు వేల జోడి వచ్చేసి ఒకటొకటి వచ్చేసి మరి పదిహేడు వేలు అంట ఫ్రెండ్స్. మరి మరి జత వచ్చేసి ముప్పై నాలుగు వేలుగా చెప్తున్నారు. జోడి వచ్చేసి థర్టీ ఫోర్ థౌజండ్. ఒక ఒక మేకపోతే వచ్చేసి మరి పదిహేడు వేలు. ఏది రకం? ఏ ఎన్ని కిలోలు రావచ్చు ఇవి?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు కిలోలు రావచ్చా?
అడగానా? నువ్వు అడుగు, ఆడ నిలబడితే కాదు.
అవి ఎన్ని కిలోలు రావచ్చు? అవి ఎన్ని కిలోలు రావచ్చు?
ఇరవై కిలోలు, పద్దెనిమిది ఇరవై.
ఏముంటాయి రేట్? ఏముంటాయి? పదమూడు వేలు. జోడి వచ్చేసి ట్వంటీ సిక్స్ థౌజండ్ ఫ్రెండ్స్. మరి ఏమన్నా వాడవా? ఏం చెప్పి నువ్వు పట్టపోద్దు?
పదమూడు ఎక్కువ.
పదమూడా? థర్టీన్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇది పదమూడు వేలుగా చెప్తున్నారు.
ఇరవై ఆరున్నర
ఇరవై ఆరున్నర twenty six thousand five hundred చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎన్ని కిలోలు రావచ్చు?
కానీ మేము చెప్తే నమ్మరు.
ఓ నలభై కిలోలు వస్తుందని చెప్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఆయన అయితే
దాని దాని తర్వాత మన మీద వదిలే సంక్రాంతి మన అమ్మితే ముప్పై కిలోలు వచ్చింది.
దానంతదే.
దాని అంత ఉండే.
Okay okay.